వర్షాకాలం అంటే చాలామందికి గుర్తొచ్చేది తాటికాయలు. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే, అది కూడా వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఇంత ఫేమస్. తాటికాయలతో చేసిన రెసిపీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వీటితో చేసే తాటి రొట్లు, తాటి గారెలు, తాటి బూరెలు తింటే ఆహా అద్భుతం, అమోఘం అంతే. మరి నాకు ఇష్టమైన ఇంత ఫేవరెట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా తాటి రొట్టె చేయడానికి నల్లగా ఉన్న తాటికాయలు ఎంచుకోవాలండి. అవి అయితేనే తీయగా బాగుంటాయి. తీసుకున్న ఆ తాటికాయల్ని చితక్కొట్టి పైనున్న తొక్కలన్నీ తీసేసి టెంకలు సపరేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క టెంక తీసుకుంటూ ఇలా జాలి గిన్నెతో లేదా ఏమన్నా కన్నాల గిన్నెతో ఇలా గుజ్జు మొత్తం తీసుకోవాలి. ఆ గుజ్జు తీసుకునే దాన్ని ఇలా ఏదైనా పెద్ద పళ్ళెంలో కానీ బేసన్లో కానీ పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మేము రెండు తాటికాయలకి రెండు కొబ్బరికాయలు తీసుకున్నామండి. వాటిని కోరేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మేము మూడు అచ్చుల బెల్లాన్ని అయితే తీసుకున్నామండి. కొలతలో చెప్పాలంటే ముప్పావు కేజీ పడుతుంది. బెల్లాన్ని ఇలా కావాలంటే చితక్కొట్టుకోవచ్చు, లేదా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవచ్చండి. ముక్కల్లా లేకుండా మెత్తగా కలిపేసుకోవాలి. తర్వాత మేము ఇక్కడ తీసుకున్న గ్లాస్తో అయితే రెండున్నర గ్లాసులు ఇడ్లీ నూక తీసుకున్నామండి. పూర్వం వరినూకతో చేసేవారు, మనం ఇప్పుడు ఇక్కడైతే ఇడ్లీ నూకతో చేస్తున్నాము. ఈ నూకని లైట్గా వాటర్తో తడిపి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో ఈ లోపు నూక మంచిగా నానుతుంది. తర్వాత ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న తాటి గుజ్జు అయితే ఉంటుంది కదా, దాంట్లో ఈ నూక మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో మనం ఇందులో తర్వాత బెల్లం అండ్ కొబ్బరి కూడా యాడ్ చేయాలి కాబట్టి గిన్నె సైజ్ కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. తినడానికి ఇవి చాలా బాగుంటాయి, కానీ వీటిని తయారు చేసే ప్రాసెస్సే కొంచెం పెద్దదండి. కొంచెం ఓపికతో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇది బాగా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం తీసుకున్న కొబ్బరి కూరని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోనే తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ముక్కల్లాగైతే తగలకూడదు. పక్కన ఇంకో చిన్న గిన్నెలో తాటి బూరెల కోసం కొంచెం పిండి తీసుకున్నామండి. ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్తో పాటు వరిపిండి కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. పూర్వం అయితే కట్టెల పొయ్యిల మీద మూకుళ్లలో పెద్ద పెద్ద రొట్లు వేసి బొగ్గులు పెట్టి కాల్చేవారండి. మనకి ఇప్పుడు ఆ ఫెసిలిటీస్ అయితే లేవు కాబట్టి స్టవ్ మీదనే చిన్న చిన్న రొట్టెలా వేసి కాల్చుకుందాము. ప్రాసెస్ అంతా కూడా చాలా లో ఫ్లేమ్లోనే జరగాలండి, లేకపోతే కింద అట్టు మాడిపోతుంది. ఫస్ట్ మీరు తీసుకునే మూకుడి కానీ పెనం కానీ ఏదైనా లో ఫ్లేమ్లోనే కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం బాగా ఆయిల్ వేసి, ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, వేసిన తర్వాత పిండిని కొంచెం కొంచెం చేత్తో తీసుకుని అందులో స్ప్రెడ్ చేసేసుకోవడమే. లేదు మీకు ఇంకా కొంచెం షేప్ బాగా రావాలనుకుంటే అట్లకాడికి లైట్గా ఆయిల్ తగిలించి దాన్ని మంచిగా మీకు నచ్చిన షేప్లోకి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మంట అయితే మనం చాలా చిన్నగా పెడతాం కాబట్టి ఇది కాలడానికి చాలా టైం పడుతుందండి. సో దీనికి షేప్ మనం చుట్టుపక్కలంతా అడ్జస్ట్ చేసిన తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఆవిరి పోకుండా ఉండేలాగా మూత పెట్టుకోవాలండి. సో లోపల అది మగ్గుతూ ఉంటుంది. తర్వాత ఇంకొక మూకిడిలో ఆయిల్ వేసుకొని అది కూడా లో ఫ్లేమ్లోనే బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న వడల్లా కానీ బూరెల్లా కానీ చేసుకొని పిండిని వేసేసుకోవడమే. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే బాగా వేగాలండి. చిన్న మంట మీదే వేగిస్తాం కాబట్టి టైం అయితే పడుతుందండి. బట్ అలానే వేపాలి, లేకపోతే బయట మాడిపోయి లోపల ఉడకకుండా అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత రొట్టె ఒక సైడ్ కాలడం అయిపోతే దాన్ని ఫ్లిప్ చేసుకోవాలండి. చూసారా మా అమ్మ ఎంత బాగా తిప్పిందో. రెండో సైడ్ కూడా బాగా కాలిన తర్వాత దింపేసుకోవచ్చండి, లేకపోతే మళ్ళీ పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. పూర్వం అయితే వాళ్ళు రొట్టెల్ని తిప్పేవారు కాదంట. ఒక్కసారి పెద్ద రొట్టె మూకుడులో వేసేసి పైన మూత పెట్టి పైన బొగ్గుల్ని కూడా వేసేసేవారంట. సో అలా ఒక్కసారికి రెండు సైడ్లు కాలిపోయేది. సో అంతేనండి, టేస్టీ టేస్టీ తాటి రొట్టెలు తాటి బూరెలు అయితే రెడీ. ఇక్కడ మా ఆంటీ చేసిన తాటి రొట్టెలు, మా అమ్మ చేసిన తాటి బూరెలు మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేసేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.